మానేరు స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు చింతోజీ భాస్కర్ ఆధ్వర్యంలో సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ చేతుల మీదుగా సిరిసిల్ల పట్టణ ప్రజలకు ఈరోజు ఉచిత మట్టి వినాయకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ సహజ సిద్ధంగా ప్రకృతిలో దొరికిన మట్టితో తయారు చేసిన వినాయకులను మాత్రమే వాడాలని అన్నారు. వాగుల్లో, చెరువుల్లో, నదుల్లో ఉన్న నీరు కలుషితమై మొక్కలు, వ్యక్తులు, జంతువులు, చివరికి మనుషుల మనుగడే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంటుంది. ప్లాస్టర్ ప్యారిస్తో తయారు చేసిన వినాయకులను వాడకూడదని అన్నారు. ప్రకృతిలో దొరికిన సహజ సిద్ధమైన మట్టితో తయారు చేసిన వినాయకులను మాత్రమే వాడండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. 15 సంవత్సరాలుగా మానేరు స్వచ్ఛంద సంస్థ వారు మట్టి గణపతులు పంచడం చాలా మంచి విషయం. ఇలా ప్రజలు చైతన్యవంతమైన మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు.
నిజం చేస్తూ గత 15 సంవత్సరాలుగా సిరిసిల్ల పట్టణంలో వినాయక మట్టి విగ్రహాలను భక్తులకు అందజేయడం, అదే మాదిరిగా మహాశివరాత్రిని పురస్కరించుకొని వేములవాడ పట్టణంలో మజ్జిగ ప్యాకెట్లను అందిస్తూనే అనేక స్వచ్ఛందంగా అనేక కార్యక్రమాలు చేపడుతూ, సంఘసేవ కార్యక్రమాలు చేపడుతూ ముందుకు పోతున్న తరుణంలో ఈ సంవత్సరం కూడా భక్తులందరికీ కూడా.
దాదాపు 200 పైచీలకు మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించాము. అంతేకాకుండా మేము ప్రభుత్వ పాఠశాలల్లో బెల్టులు, టైలు, మరి పిల్లలకు ఏమన్నా అవసరం ఉన్నా కూడా ఆక్స్ఫర్డ్ డిక్షనరీలు కూడా ఉచితంగా ఇచ్చాము. బాలూరు హై స్కూల్లో కూడా దాదాపు మొక్కలు, పూల మొక్కలు వారికి డొనేషన్ చేసినాము. అంతేకాకుండా మా మాన్య స్వచ్ఛంద సంస్థ, నేను కోర్టులో కూడా లోక్ అదాలత్ మెంబర్ని కాబట్టి ఎన్నో 350 పైగా న్యాయ.